అందరికీ నమస్కారం. మనము మన వీడియోస్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే జాబ్స్ గురించి అయితే చెప్తున్నాం. అంటే ఎవరెవరికి ఏ విధంగా ఎర్నింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్ని రకాల ఎర్నింగ్ ఆపర్చునిటీస్ చెప్తున్నాం. గవర్నమెంట్ జాబ్స్ గురించి చెప్తున్నాం, ప్రైవేట్ జాబ్స్ గురించి చెప్తున్నాం, పీడబ్ల్యూడి వాళ్ళకి, దివ్యాంగులకి ఉపయోగపడే ఉద్యోగ అవకాశాల గురించి, మరియు వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుంచే పనిచేసే ఉద్యోగాల గురించి, మరియు స్వయం ఉపాధి, మీ అంతటా మీరే మీ కాళ్ళపైన నిలబడడానికి ఇంటి నుంచి ఏమేమి చేయవచ్చును, ఎటువంటి వ్యాపారాలు చేయవచ్చును, ఇటువంటివన్నీ కూడా చెప్తూ ఉన్నాం అన్నమాట. అంటే ప్రతి ఒక్క మనిషికి డబ్బులు సంపాదించాలి అనే ఒక ఆకాంక్ష అనేది ఉంటుంది. సో మనము డబ్బులు సంపాదించగలిగితేనే మన మనుగడ కూడా కొనసాగుతుంది. సో ఇటువంటి ఏవేవైతే మనకు ఆర్థికంగా మనము ఎదగగలమో అటువంటివన్నీ కూడా మేము మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉచిత సమాచారం ద్వారా అయితే మీకు చెప్తున్నాం. ఇప్పుడు మనకు డబ్బులు కావాలి అన్న ఒక్క ఆకాంక్ష అనేది, సంపాదించాలి అనే ఆకాంక్ష ఒక్కటి ఉంటే సరిపోదు. దానికి ఆ ఉద్యోగాలు తెచ్చుకోవాలన్నా లేదా కొత్తగా వ్యాపారాలు పెట్టాలన్నా కూడా మనలో ఉన్న నైపుణ్యాలు పెంపొందించుకోవాలి. సో అటువంటి నైపుణ్యాలు మనము పెంచుకోవడానికి కొన్ని రకాల ట్రైనింగ్ అయితే మనము తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ట్రైనింగ్ కూడా ఎటువంటి ఖర్చు లేకుండా ఉచితంగా మనము ఇంటి వద్దనే ఉండి కూడా ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చును. ప్రతి ఒక్కరూ కూడా టెన్త్ టెన్త్ క్లాస్ నుంచి పై చదువులు చదువుతున్న వాళ్ళు కానీ, అసలే చదువుకోని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సుల్లో చేరి, ఫ్రీగా చేరి ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్లు కూడా తీసుకోవచ్చును. ఆ సర్టిఫికేట్లు మీకు ఎంత ఉపయోగపడతాయంటే మీరు పెట్టుకునే రెజ్యూమ్లో కూడా అవి పెట్టుకోవచ్చును. సో ఇక్కడ ఈ ట్రైనింగ్ ఇస్తున్నది ఎవరైనా చిన్న వ్యక్తులు అంటే కాదు, పెద్ద పెద్ద ఐఐఎమ్స్, ఐఐటీస్లో చేస్తున్న పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ ఇక్కడైతే మీకు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇది ప్రభుత్వం అయితే ఇది ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పిస్తూ ఉంది. కాబట్టి నేను ఇప్పుడు ఒక రెండు మూడు కోర్సుల గురించి చెప్తాను. అది ప్రతి ఒక్కరికి ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏం చేయాలన్నా కూడా అది ఉండాలన్నమాట. సో ఇవి ఫ్రీ కోర్సెసే, వాటి గురించి చెప్తాను. వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే చూడండి. లాస్ట్లో ఎక్కడ అప్లై చేయాలి ఏమి అన్నది కూడా చెప్తాను. సో మొదటి కోర్స్ వచ్చి enhancing soft soft skills and personality. So ప్రతి ఒక్క ఇంటర్వ్యూ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఏ విధంగా ఉన్నారు, మీ బిహేవియర్ ఎట్లుంది, మీరు బాగా మాట్లాడగలరా లేదా, ప్రతి ఒక్కటి కూడా మీది మీరు ఏ విధంగా ఉన్నారు అన్నది మీ పర్సనాలిటీ టెస్ట్ అనేది చేస్తారు. అప్పుడే మీకు మంచి ఉద్యోగం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దానిపైన మీ పక్క పర్సనాలిటీని ఎన్హాన్స్ చేసే దానిపైన సాఫ్ట్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ పైన ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఇది ఎన్ని వారాల ట్రైనింగ్ అంటే ఎనిమిది వారాల ట్రైనింగ్. దీనికి ఇస్తున్న ట్రైనర్ ఎవరు అంటే ఐఐటి కాన్పూర్ నుంచి ప్రొఫెసర్ రవిచంద్రన్ గారు అయితే మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వనున్నారు. ఇది మొత్తము కూడా ఆంగ్లంలోనే ఉంటుంది, ట్రైనింగ్ ఇంగ్లీష్లో ఉంటుంది, బట్ సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి అప్లై చేయండి. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇంటర్మీడియట్ చదివి ఉండేవాళ్ళు, అండర్ గ్రాడ్యుయేట్స్ అంటే ఇంటరు ఆ పైన చదువున్న వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అప్లై అయితే చేయవచ్చును. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఈ కోర్సు ఫిబ్రవరి పదిహేడు నుంచి ఏప్రిల్ పదకొండు వరకు ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి పదిహేడు లోపలే మీరు దీనికైతే అప్లై చేయాలి. మీ కోర్స్ కంప్లీట్ అయినాక మీకు సర్టిఫికేట్ కూడా వస్తుంది. సో ఇది ఎక్కడ అప్లై చేయాలి, ఎట్లా అప్లై చేయాలి చెప్తాను నేను. తర్వాత course complete guide for campus interviews. So ఇంటర్వ్యూలకి attend అవ్వాలి అంటే మీకు రెజ్యూమ్ ఏ విధంగా ఉండాలా, మీలో స్కిల్స్ ఏ విధంగా ఉండాలా, నెట్వర్కింగ్ స్కిల్స్ ఎట్లుండాలా, ఇంటర్వ్యూలకి ఎట్లా మీరు సిద్ధం అవ్వాలా, ఒక ఉద్యోగం కావాలి అంటే మీలో కావాల్సిన కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఏ విధంగా ఉండాలా అన్నది పూర్తి దీనికి సంబంధించిన ఇంటర్వ్యూకి సంబంధించిన పూర్తి ట్రైనింగ్ అయితే మీకు వీళ్ళు కల్పించనున్నారు. సో మీకు ట్రైనింగ్ ఇస్తున్నది ఎవరంటే ఐఐటి పాల్కట్ ప్రొఫెసర్ వినోద్ అరవింద్ గారైతే మరియు విపిన్ అరవింద్ వీళ్ళిద్దరూ కూడా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వనున్నారు. ఈ ట్రైనింగు నాలుగు వారాలు ఉంటుంది. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది. ఇది ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే క్యాంపస్ నియామకాల్లో ఉద్యోగాలు ఆశించే వారికి, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి, ఎవరెవరైతే ఉద్యోగం కావాలనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా దీనికైతే అటెండ్ అవ్వచ్చు. మరి స్టూడెంట్స్ కూడా అటెండ్ అవ్వండి, ఎందుకంటే స్టూడెంట్స్ ఎవరికైతే జాబ్స్ కావాలనుకుంటున్నారో వీళ్ళంతా కూడా మీరు ఫ్రీగా ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు లోపల మీరు గడువు ఎప్పుడు లోపల అప్లై చేయాలంటే ఫిబ్రవరి పదిహేడవ తేదీ లోపల మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది. మీరు ఈ కోర్సు కంప్లీట్ అయినాక, ఈ నాలుగు వారాల కోర్సు కంప్లీట్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్ పెడతారు. పాస్ అయినాక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ మీకు మీ రెజ్యూమ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఫలానా దీనిపైన కోర్స్ చేశాము అని చెప్పేసి. సో ఇదంతా గవర్నమెంట్ ఆఫర్ చేస్తున్న కోర్సులు కాబట్టి ఈ సర్టిఫికేట్ మీకు చాలా అంటే చాలా వాల్యుబుల్గా ఉంటుంది. ప్లస్ మీకు మంచి కంటెంట్ ఉన్న దానిపైన అయితే ట్రైనింగ్ ఇస్తారనమాట. ఇవే మనం ప్రైవేట్లో కానీ వెళ్తే మార్కెటింగ్ పైనే ఉంటుంది కానీ ఇంత మంచి టాపిక్స్ పైన అయితే మనకు ట్రైనింగ్ అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. తర్వాత ట్రైనింగ్ ఏంటంటే ఇంగ్లీష్ కమ్యూనికేషన్. సో ఈరోజు జాబ్ కావాలి అంటే మనకు ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ అనేది వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ అనేది మెయిన్ హర్డల్ అనమాట. ఎవరికన్నా ఇంగ్లీష్ రాని దా రాని కారణంగా చాలా వెనకబడిపోతూ ఉంటారు. అటువంటిది ఇప్పుడు ఈఎఫ్ఎల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ క్షేమ జోస్ అనే వాళ్ళు మీకు ఎనిమిది వారాల పాటు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ పైన ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా దీనికి అప్లై చేయొచ్చు. ఎవరైతే రోజువారీ జీ జీవితంలో ఇంగ్లీష్ వా వాడు వాడాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరి వృత్తిలో, అంటే సపోజ్ చిన్న జాబ్స్ ఉంటాయి, అంటే లెటర్స్ టైప్ చేయడము, ఇటువంటివి చిన్న చిన్న జాబ్స్ కూడా ఉంటాయన్నమాట. లేదా పిల్లలకి ఇంట్లో చదువులు చెప్పించాలన్నా కూడా మినిమం ఇంగ్లీష్ అనేది వచ్చి ఉండాలి. సో ఇట్లా చిన్న చిన్న టాస్క్ల ద్వారా వీళ్ళైతే ఇంగ్లీష్ నేర్పిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇది కూడా కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనికి మీరు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపలైతే అప్లై అయితే చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే ఉంటుంది. పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి జస్ట్ ఒక ట్రై అయితే చేయండి. ఏ మనకు ప్రతి ఒక్కరికి కూడా యూట్యూబ్ చూస్తున్నారంటే ప్రతి ఒక్కరికి మొబైల్ ఉంటుంది. సో మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ ఇంగ్లీష్ దీనికైతే అప్లై అయితే చేయండి. ఎందుకంటే మనకు ఇంగ్లీష్ అనేది మన మనుగడలో ఒక భాగం అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై అయితే చేయండి. దీని తర్వాత మీరు ఈ మూడు పోస్టులకి అప్లై చేయాలన్నా, ఒక్కొక్క పోస్టుకి మీరు అప్లై చేయాలన్నా కూడా మీరు ఎక్కడ అప్లై చేయాలి అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వెబ్సైట్ స్వయం డాట్ జీఓవి డాట్ ఇన్. ఇది స్క్రీన్ షాట్ అన్నా తీసుకోండి లేదా నోట్ అన్నా చేసుకోండి. స్వయం స్వయం అనేది ఏంటంటే ఒక government skill development trainer training centre అనమాట. సో దీని ద్వారా మీకు ఆన్లైన్లోనే ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఎక్కడికి పోవక్కర్లేదు, ఇంటి వద్దనే ఉండి మీరు ఈ కోర్సులు అయితే చేయవచ్చును. ఇది టైమింగ్ కూడా ఇస్తారు, ఈ పలానా టైమింగ్ అని. సో ఆ టైమింగ్లో మీరు అటెండ్ అయ్యి మీరు ఈజీగా ట్రైనింగ్ తీసుకొని ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్ కూడా తీసుకోవచ్చును. కాబట్టి ఎవరెవరైతే ఎదగాలనుకుంటున్నారో, మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీరు ఈ నైపుణ్యాలు పెంచుకుంటే మీకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కానీ మరిన్ని బిజినెస్ ఆపర్చునిటీస్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీకు నేను ఇచ్చిన కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ కానీ మీరు చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you very much. Thanks a lot.